Malupu TV సమర్పణ. ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జిలాని భాష మాట్లాడుతూ, ఇక ప్రొద్దుటూరుకు పెద్దాయన ఎమ్మెల్యే కావడం చాలా సంతోషం. ఇక ప్రొద్దుటూరులో పరిపాలన విషయంలో ఒకరి సలహాలు అవసరం లేకుండా పెద్దాయనకు గత అనుభవం ఉంది కాబట్టి అంత తెలుసు. ఇక పెద్దాయన హయాంలో పెండింగ్లో ఉన్న పనులు కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. ఇక మా కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే గత కాంగ్రెస్లో ఉండే నాయకుల కన్నా అధికంగా ఈసారి కాంగ్రెస్కు ఓట్లు వేసి మమ్మల్ని ఆదరించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన పట్టణ అధ్యక్షుడు జిలాని భాష. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమావేశంలో మా ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు చెప్పినట్టు ప్రొద్దుటూరుకు మంచి రోజులు మొదలైనాయి. ఈ సందర్భంగా ఇప్పుడు ఎన్నిక కాబడిన పెద్ద ఆయనకు ఎవరు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన 5 సార్లు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అన్ని సాధక బాధకాలు అన్నీ తెలుసు ఆయనకు. అయితే ఆయన హయాంలో మిగిలిపోయిన కొన్ని పనులు ఉన్నాయి. కుందు పెన్న రివర్ కలపడం ఆయన ఆశయము. ఆయన సగం చేశాడు ఆ పని. ఆ పని మొత్తం పూర్తి చేయాలని ఆయనకు ఈ సభాముఖంగా మేము మరొకసారి ఆయన గుర్తు చేస్తున్నాము. అలాగే ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇంతకుముందు ఉండే వాళ్లకు 2000 2000 లోపలే ఓట్లు వచ్చేటివి. ఈసారి 6000 పైచిలుకు మన నజీర్ గారికి వేశారు. ఇది చాలా సంతోషం. ఇంత ఒక్క రూపాయి పంచకున్న కాంగ్రెస్ పార్టీకి మొత్తం ప్రజలు ఆదరించి షర్మిలకైతే 20,000 పైన వచ్చినాయి, మన నజీర్ గారికి అయితే 6,000 పైన వచ్చాయి. ఆ వారికి మరొక్కసారి చేతులెత్తి దండాలు పెట్టి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.